హాయ్ ఫ్రెండ్స్, Groww యాప్లో మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి ఎలా చేయాలో అనేది మీకైతే ఆల్రెడీ చేసి చూపించాను కదా. సో ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో మనము సిస్టమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రతి మంత్ ఒక పర్టిక్యులర్ డేట్ అనేది మనం సెలెక్ట్ చేసి ఉంచుతాము. సో ఆ డేట్ని మనం ఎంత అమౌంట్ ఫిక్స్ చేసామో అది ఆ డేట్ని అయితే మన బ్యాంక్ అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ అవుతుంది. దానికోసం మీరు ఆటో పే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆటో పే పెట్టుకుంటే ఆటోమేటిక్గా పేమెంట్ మీ అకౌంట్లోంచి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆటో పే పెట్టుకోకపోతే కనుక మీరు మీ ఆ డేట్ లోపల మీరైతే పేమెంట్ అనేది మాన్యువల్గా చేయవలసి ఉంటుంది. సో ఏ కారణం వల్లైనా మీకు ఆ డేట్ అనేది మార్చుకోవాలంటే అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో దానికోసం ముందుగా గ్రో అప్లికేషన్ ఓపెన్ చేసుకున్నాక మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇందులో స్టాక్స్ పేజ్ వస్తుంది స్టార్టింగ్లో అయితే. ఒకవేళ ఎస్ఐపి అంటే మ్యూచువల్ ఫండ్స్ కాబట్టి మనం మ్యూచువల్ ఫండ్స్ పేజ్లోకి వెళ్దాము. ఇక్కడ ఏం లేదు, సింపుల్గా మీకు ఎప్పుడైనా అవసరం పడితే ఆ డేట్ మార్చాలి అంటే కనుక మీరు ఇన్వెస్ట్ చేసిన ఎస్ఐపీస్లోంచి దాన్ని సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ ఎస్ఐపి దీంట్లోకి వెళ్దాము. సో ఇప్పుడు ఎస్ఐపీస్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ యాక్టివ్ ఎస్ఐపీస్ కనిపిస్తాయి. సో ఇందులోంచి మీరు ఎస్ఐపి డేట్ మార్చుకోవాలంటే కనుక ఆ పర్టికులర్ ఎస్ఐపిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డ్యూ డేట్ అనేది కనిపిస్తుంది, నెక్స్ట్ ఎస్ఐపివి ఏమేమిటి డ్యూ డేట్ అనేది. సో ఆ డేట్ని మీకు ఏమన్నా మార్చాలంటే కనుక కొన్ని కారణాల వల్ల మీ బ్యాంక్ అకౌంట్లో మీరు ఎంత పేమెంట్ చేయాలో అంత అమౌంట్ కనుక ఆ డేట్కి లేకపోతే, మీరు అరేంజ్ చేయలేకపోతే కనుక ఆ సందర్భంలో కానీ, ఆర్ మరి ఇంకేదైనా సందర్భం కూడా మేబీ ప్రతి మంత్ మీరు ఈ డేట్ వద్దు నాకు నెక్స్ట్ ఇంకా ఫర్దర్ డేట్ పెట్టుకోవాలి ఆర్ ఇంకా ముందు డేట్ అడ్వాన్స్ చేసుకోవాలన్నా కూడా మీరైతే ఈ చేంజ్ డేట్ అనే ఆప్షన్ ద్వారా అయితే మీరు డేట్ చేంజ్ చేసుకోవచ్చు. సో ముందుగా దేని డేట్ మీరు చేంజ్ చేయదలుచుకున్నారో ఆ ఎస్ఐపిని సెలెక్ట్ చేయండి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ Nippon India small cap fund direct growth ఉంది, సో దాన్ని సెలెక్ట్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నాదేంటంటే అది జస్ట్ నేను ఫర్ ఎగ్జాంపుల్ చేసి చూపించాను కాబట్టి it's only two hundred rupees. But amount ఎక్కువ ఉన్నప్పుడు మీకు ఆ మంత్లో మీరు అంత అమౌంట్ అరేంజ్ చేయలేరు ఆ డేట్ కన్నప్పుడు మీరు డేట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎస్ఐపిని సెలెక్ట్ చేయగానే చేంజ్ అమౌంట్ ఆర్ డేట్ అనే ఆప్షన్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ అలాగే ఇక్కడ కింద చూసుకుంటే కనుక అప్కమింగ్ ఇన్స్టాల్మెంట్ అనేది ఇక్కడ డేట్ కనిపిస్తుంది. సో ఒకవేళ కనుక మీరు ఆ మంత్ మీరు కావాలంటే స్కిప్ కూడా చేయొచ్చు. సో స్కిప్ ఇన్స్టాల్మెంట్ అంటే ఆ మంత్లో ఇన్స్టాల్మెంట్ అనేది స్కిప్ అయిపోతుంది. సో మళ్ళీ నెక్స్ట్ మంత్ సేమ్ డేట్ మళ్ళీ అది కంటిన్యూ అవుతుంది. సో ఆ ఆప్షన్ అయినా మీరు వాడచ్చు, ఆర్ చేంజ్ డేట్ అయినా మీరు వాడచ్చు. సో ఆ చేంజ్ డేట్ పెడితే ప్రతి మంత్ నెక్స్ట్ మంత్ నుంచి అదే డేట్ అయితే వస్తుంది. సో ఇదేంటంటే మీరు ఏదైనా చేంజ్ డేట్ కానీ స్కిప్ కానీ ఇవి ఏమన్నా ఆప్షన్స్ మీరు వాడాలంటే కనుక మీ మ్యూచువల్ ఫండ్ పేమెంట్ అనేది నెక్స్ట్ టూ డేస్లో కాకుండా ఉండాలి. సో టూ డేస్ ముందరైతే మీరు చేంజ్ చేయలేరు. టూ డేస్ కంటే ఎక్కువ గ్యాప్ ఉంటే కనుకనే మీరు చేంజ్ చేయగలరు. సో మీకు ఎప్పుడైనా చేంజ్ చేయాలి అనుకుంటే కనుక మీరు అది గుర్తుంచుకోండి, టూ డేస్ అడ్వాన్స్లోనే చేంజ్ చేయాలి. సో ఇప్పుడు చేంజ్ అమౌంట్ ఆర్ డేట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనము సేవ్ చేంజెస్ అని క్లిక్ చేయాలి. సేవ్ చేంజెస్ అన్నాక మనకి ముందుగా కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. So confirm new amount and date. So amount అనేది మీరు కావాలంటే ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అమౌంట్ కూడాను. సో నేను ప్రస్తుతం అమౌంట్ ఏం చేంజ్ చేయలేదు, కానీ డేట్ చేంజ్ చేశాను. సో ఇక్కడ మళ్ళీ కన్ఫర్మ్ అని క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనకి ఓటీపీ అనేది ఒక మన ఈమెయిల్ ఐడికి వస్తుంది are me registered mobile నెంబర్కి వస్తుంది. సో అది ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోయి వెంటనే ఎడిట్ ఎస్ఐపి రిక్వెస్ట్ ప్రాసెస్డ్ అనేసి, ఎడిట్ ఎస్ఐపి రిక్వెస్టెడ్ అనేసి వచ్చింది. So request will be processed by first April twenty twenty four. So done అని చెప్దాము. సో ఇక్కడ మీరు మళ్ళీ చూస్తే కనుక మీ ఎస్ఐపీస్లో ప్రస్తుతం ఇంకా నైన్త్ ఏప్రిల్ అనే కనిపిస్తుంది. అది ఇంకా అప్డేట్ అవ్వాలి. So just by evening, so ఈరోజు ఫస్ట్ ఏప్రిల్, సో ఈరోజు ఈవినింగ్ లోపల వాళ్ళు అక్కడ ఫస్ట్ ఏప్రిల్ అనే మనకి మెసేజ్లో కూడా చూపించారు. సో బై ఈవినింగ్ అది అప్డేట్ కూడా అయిపోతుంది. సో అప్పుడు మళ్ళీ మనకు నెక్స్ట్ డే చూసుకుంటే కనుక మీకైతే ఇక్కడ డేట్ అనేది చేంజ్ అయి ఉన్నట్టుగా మీకు తెలుస్తుంది. సో చూసారు కదా మనం ఎస్ఐపి డేట్ అనేది ఎలాగా సింపుల్గా మార్చుకోవచ్చు అనేది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.